హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను అనంతపురంలోని గుత్తి రోడ్లో ఉన్నటువంటి వ్యవసాయ market కమిటీకి వచ్చాను. మీకు తెలుసు, వ్యవసాయ market లో ఎద్దులు కానీ మొత్తం ఆవులు కానీ ఒక సంత జరుగుతూ ఉంది ప్రతి శనివారం ఆదివారం కానీ. సో ఇక్కడ ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చీనికాయలు అనేది ప్రతిరోజు సంతలాగే అనుకోండి. ఈ చీనికాయలు కదా మన కడప లేదా కర్నూలు, కడప, కర్నూలు, అనంతపురము, సత్యసాయి జిల్లా వివిధ ప్రాంతాల నుంచి రైతులు వాళ్ళు పండించిన చీనికాయలను అయితే ఇక్కడ తెచ్చి అమ్ముతారు. సో ఎందుకంటే ఇది market లో ఇంకా కొనేవాళ్ళు అన్ని మొత్తం చీని మండీలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఏంటంటే ఒక్కోసారి ఒక రేటు, ప్రతిరోజు రేటు మారుతూ ఉంటుంది market డిమాండ్కి అనుగుణంగా. వర్షం వచ్చినప్పుడు ఒక రేటు, వర్షం లేకపోయినప్పుడు ఒక రేటు, కాయలు ఎక్కువ ఉన్నప్పుడు ఒక రేటు, కాయలు తక్కువ ఉన్నప్పుడు ఒక రేటు, అట్లా పోతూ ఉంటుంది అనమాట. మీకు ఇక్కడ మొత్తం దాదాపు 50 నుంచి ఒక మండి 100 మండీల వరకు అయితే ఉంటాయండి. సో మీకు చూసుకుంటే చీనికాయలు కూడా గ్రేడింగ్ ఉంటుంది, అంటే తక్కువ క్వాలిటీ, ఎక్కువ క్వాలిటీ, ఎక్కువ జ్యూస్ వచ్చేసి మంచి కాయల్లో అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కొన్ని మచ్చలు వచ్చాయి, వీటికి చాలా తక్కువ రేటు ఉంటుంది. మంచి క్వాలిటీ సరుకు అయితే ఇట్లా ఉంటుంది అనమాట, బాగా షైనింగ్తో ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ కాయ ఎంత షైనింగ్గా ఉందో, దీనికి market లో మంచి ధర పోతుంది. సో టాప్ క్వాలిటీ అనమాట. ఇలాంటివి ఎక్కువ మంది కొనేదానికి ఆసక్తి చూపిస్తారు. జ్యూస్ కూడా బాగుంటుంది దీంట్లో. ఒక విషయం ఏంటంటే సంవత్సరంలో 2 కాపులు వస్తాయి రైతులు పండించేటి. ఏప్రిల్ మేలో ఒకసారి, అలాగే జూలై, ఆగస్టు, సెప్టెంబర్లో ఒకసారి. మీకు వానాకాలం, ఇప్పుడు వచ్చేసి వానాకాలం కదా, వానాకాలం పంట అయితే చాలా ఎక్కువ మొత్తంలో ప్రొడక్షన్ అవుతుంది, అంటే ఎక్కువ ఉత్పత్తి వస్తుంది అనమాట. సో మీకు ఎండలకాలం అయితే తక్కువ వస్తుంది. ఇంకా ఇక్కడికి మా అనంతపురం market కి ఎక్కడెక్కడి నుంచి వస్తాయి, కడప, కర్నూలు, సత్యసాయి జిల్లా నుంచి తెచ్చిన తర్వాత వీళ్ళు వేలం పాటేస్తారు. వేలంపాటలో ఆ రేటు పలికిన తర్వాత ఇంకా ఆ రేటుకు మనం అమ్మొచ్చు, అమ్మకపోవచ్చు, అది మన ఇష్టం. లేదా మనం వేరే market కైనా వెళ్ళి అమ్ముకోవచ్చు, బలవంతం ఏం కాదు. సో మనకు రేట్ నచ్చినైతే ఇక్కడ అమ్మి వెళ్ళిపోవచ్చు అనమాట. మీకు ఒక రోజు కానీ, 2 రోజులు కానీ, ఒక 5 రోజులు కానీ వీళ్ళు పేమెంట్ చెప్తారు, తర్వాత పేమెంట్ ఇస్తారు. ఇక్కడ చూడండి, కూలీ వాళ్ళంతా కూడా మొత్తం ఇక్కడ మనం అమ్మిన సరుకుని మళ్ళీ వీళ్ళు వేరే వాళ్ళకి అమ్ముకుంటారు అనమాట. వేరే వేరే ప్రదేశాలకు, వేరే రాష్ట్రాలకు కూడా ఈ ఎక్స్పోర్ట్ అంతా పోతుంది. సో మీకు ఇక్కడ పంట దిగుబడి బాగుంది కదా, కానీ రైతులకు ఒకసారి బోర్లో నీళ్ళు లేక, వర్షాలు సరిగా లేక, ఉన్న చెట్లు ఎండిపోయి దాదాపు వీళ్ళు 4వ సంవత్సరం నుంచి మీకు పంట కాపు వస్తుంది, 5వ సంవత్సరం నుంచి ఎక్కువ మొత్తంలో ప్రొడ్యూస్ అవుతాయి. కానీ కొన్ని 10 సంవత్సరాలు, 12 సంవత్సరాలు పోయిన తర్వాత వర్షాభావ పరిస్థితులు కానీ, అలాగే బోర్లో నీళ్ళు లేకపోవడం వల్ల కానీ చెట్లు ఎండిపోతాయి, లేదా కొన్ని తెగుళ్ళ కారణంగా కూడా చెట్లు ఎండిపోతాయి. అప్పుడు రైతులన్నీ ఏం చేస్తారు, ఇంకా వేరే దారి లేక చెట్లన్నీ కొట్టేసి వేరే ప్రత్యామ్నాయ పంటల మీద మొగ్గు చూపిస్తారు. ఇప్పుడు ఏంటంటే ఈ చీని చెట్లే కాకుండా ఖర్జూరపు చెట్లు, ఇంకా డ్రాగన్ ఫ్రూట్, ద్రాక్ష లాంటి మంచి రేటు ఉండే మంచి తక్కువ పెట్టుబడితో తక్కువ నీటితో ఎక్కువ పంట దిగుబడినిచ్చే ద్రాక్ష కానీ, అలాగే డ్రాగన్ ఫ్రూట్ కానీ, ఖర్జూరం చెట్లు కానీ వాటి వైపు ఎక్కువ సాగు చూపిస్తున్నారు. ఎందుకంటే ఇది ఖర్చుతో కూడుకున్న పని, వీటికి మనుషులు ఎక్కువ కావాలి, అండ్ పిచికారీ మందు కూడా ఎక్కువ ఉంటుంది, ఖర్చు ఎక్కువ ఉంటుంది, market లో ధర లేకపోతే చాలా చాలా ఇబ్బంది పడతారు రైతు అయితే. సో తక్కువ నీటితో ఎక్కువ దిగుబడినిచ్చే డ్రాగన్ ఫ్రూట్, ద్రాక్ష, అలాగే ఖర్జూరం పంటల వైపు రైతులంతా మొగ్గు చూపిస్తున్నారు. సో మీరు దయచేసి ఎవరైతే ఉద్యానవన అధికారులు ఉన్నారో ఒకసారి ప్రతి పల్లెకు తిరగండి. అక్కడ నీటి వసతి ఎలా ఉంది, వాళ్ళు ఏం పంట పండిస్తున్నారు, మార్కెట్లో వాళ్ళకు ధర ఉంటుందా లేదా అని చెప్పేసి మీరు కూడా ఒకసారి గమనించండి. రైతులు కూడా సహకరించండి. ఎందుకంటే రైతే రాజు, దేశానికి వెన్నెముక. రైతన్న పని చేస్తేనే మనకు 3000 నోట్లో పోయేది. సో అందుకని చెప్పేసి రైతులందరికీ, రైతులు బాగుంటేనే దేశం బాగుంటుంది, దేశం బాగుంటేనే ప్రజలందరూ బాగుంటారు అనేది మీరైతే గుర్తుపెట్టుకోండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన పేజ్ని ఫాలో చేయండి. అలాగే మీరు ఏదైనా కొత్త రకం పంట వేసినా మీ సంబంధించిన దిగుబడి కానీ, అలాగే మీకు ఏదైనా పంటలో సంబంధించిన తెగులు కానీ ఉన్నట్లయితే మన ఛానల్ అయితే సంప్రదించండి. మనమైతే వచ్చి మీ తోటలో కానీ మీ పొలంలో కానీ వీడియో అయితే తీస్తాము. సో దానికి సంబంధించి ఎవరైనా అధికారులు కానీ ఏదైనా సూచనలు ఇచ్చే అవకాశం ఉంటుంది. సో జాగ్రత్తగా ఉండండి. మీకు రైతులు ఎంత కష్టపడుతున్నారో మనకు తెలుసు. పొద్దున్న 4 గంటలకు లేచి తిని తినక కష్టపడి వర్షానికి ఒక్కోసారి కరెంట్ షాక్తో చాలామంది చనిపోతూ ఉంటారు. ఇంకోసారి డబ్బులు వడ్డీకి తెచ్చుకొని ఆ పంట పెట్టి ఆ పంట గిట్టుబాటు జరగాక లాస్ట్కు వడ్డీ వాళ్ళు వచ్చి ఇంటికాడికి పోతే పరువు పోతా అని చెప్పేసి చనిపోతున్నారు అదే పొలంలో ఊరేసుకుని. ఇట్లాంటి ఎన్నో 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 సంఘటనలు జరిగాయి. అది రైతుల పరిస్థితి. సో రైతు అంటే ఏదో భూమి ఉంది కదా డబ్బులు వస్తాయి కోటీశ్వరుడు అనుకోకండి. వాళ్ళు రైతు ఎప్పుడే కానీ వాళ్ళ పొలాన్ని అమ్ముకోదలుచుకోడు. ఏదో ఎప్పుడు అమ్ముకుంటాడు, ఇదిగో ఏదన్నా ఆరోగ్యం బాగాలేకపోయినా, ఏదైనా సమస్య వచ్చినా, లేకుంటే ప్రాణం మీదకి వచ్చినప్పుడు, లేదా వడ్డీ వ్యాపారస్తుల టార్చర్ ఎక్కువైనప్పుడు అట్లా చేస్తాడు. సో రైతులు పంట పండించినప్పుడు చాలా కష్టపడతారు. కానీ చివరికి వాళ్ళకి జరిగేది నామ మాత్రమే. మధ్యలో వీటికి సంబంధించి ఎవరెవరో తింటారు. సో అది పరిస్థితి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన పేజ్ని ఫాలో చేయండి. Amar Anantapur యూట్యూబ్ ఛానల్ని ఫాలో చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే Amar Anantapur ఇన్స్టాగ్రామ్ పేజ్ను ఫాలో చేసుకోండి. మీకు ఆ అబ్బాయి మంచి మంచి కంటెంట్ అందిస్తున్నాడు. సో ఉంటానండి, నమస్తే, ధన్యవాదాలు.